Hi everyone, welcome to NavaPrashanthi collection. ఈ రోజు మన కలెక్షన్లో అన్నీ కూడా జార్జెట్ శారీస్ అండి. హ్యాండ్ బ్లాక్ ప్రింట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ జార్జెట్ కలెక్షన్లోనే డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతాయి. సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, జార్జెట్లోనే మీకు కలర్స్ చేంజ్ అవుతుంటాయి. మంచి బ్రైట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి కలర్స్ అన్నీ కూడా. అండ్ మొన్న కూడా మనము మంచి జార్జెట్ మనకి బార్డర్లో వచ్చాయి, కలంకారీ ప్రింట్లో పెట్టాను. సిక్స్ నైంటీ నైన్ రూపీస్కే పెట్టాను. అందరు కస్టమర్స్ కూడా తీసుకున్నారు, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. Thank you so much అందరికీ కూడా మీ సపోర్టింగ్కి. అండ్ ఈ రోజు కూడా నేను జార్జెట్లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చేంజ్ అవుతాయి, జార్జెట్ కలెక్షనే ఉంటుంది, ఓకేనా. చాలా బాగుంది, మోడల్స్ అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి వీటిలో. అండ్ అలాగే గివ్ అవే గురించి చెప్తున్నాను. గివ్ అవేలో మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టండి. నేను త్వరలోనే లైవ్ కూడా స్టార్ట్ చేస్తాను, ఓకేనా. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి అంతే, ఓకేనా. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే twenty thousand K subscriber reach అయ్యామంటే నేను స్పెషల్ గివ్ అవే తీస్తానండి. అందరికీ కూడా లైక్ చేసిన వాళ్ళందరికీ స్పెషల్ గివ్ అవే ఉంటుంది. అందరు కూడా పార్టిసిపేట్ చేయండి, ఓకేనా. మీరు మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. అండ్ నేను ఇవన్నీ కూడా జార్జెట్స్లో శారీస్లో చూపిస్తాను. అండ్ గివ్ అవే గురించి కూడా లాస్ట్లో చెప్తానండి, ఓకేనా. జార్జెట్ ఫ్యాబ్రిక్లో మీకు మంచి కలెక్షన్ వచ్చింది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ WhatsApp నెంబర్ వచ్చేసి మీకు ఏ శారీ నచ్చినా ఇదే WhatsApp నెంబర్ ఉంటుంది, టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. మెసేజ్ చేయండి. ఈ నెంబర్కి శారీ స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా. మెసేజ్ చేయండి. మీకు ఏ శారీ నచ్చినా శారీ కనిపించేటట్టు పెట్టాలండి, బార్డర్ కానీ మనకి శారీ కలర్ కనిపించేటట్టే పెట్టాలి. WhatsApp నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను. అండ్ అన్నీ కూడా మీకు జార్జెట్ కలెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మేము అన్నీ కూడా వెరైటీస్ పెడుతున్నాం చూడండి. డైలీ వేర్ కలెక్షన్ కానీ, జార్జెట్స్ కానీ, మనకి ఖాదీ సిల్క్ జా జూట్లో కానీ అన్నీ మీకు డోలా సిల్క్లో కానీ చాలా తక్కువ ప్రైజు, హోల్సేల్ రీజనబుల్ ప్రైస్లో పెడుతున్నాను. నేను మొన్న కూడా డైలీ వేర్వి చాలా తక్కువ ప్రైస్ పెట్టాను. ప్రైజెస్ కూడా చెక్ చేసుకోండి, వెరీ వెరీ రీజనబుల్గానే ఉన్నాయి. మీకు అన్నీ కూడా తక్కువ రేట్లోనే పెడుతున్నాము. ఈ రోజు కూడా ఈ శారీ ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ అండి, మీకు చాలా తక్కువ రేట్లో వస్తాయి. అండ్ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కలర్స్ ఫ్యాబ్రిక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిజైన్స్ కూడా చూపిస్తాను. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి మంచి డార్క్ ప్యారెట్ గ్రీన్, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. Dark green colour, parrot green అండి, మంచి లుక్ లో ఉంది. అండ్ మధ్యలో వచ్చేసి మీకు ఇదంతా మెరూన్ కలరు హ్యాండ్ ప్రింట్ తోటి ఇచ్చారు, ఇలా లైన్స్ లాగా. ఓకేనా, లైన్స్ లాగా ఉంటుంది. అండ్ ఇదంతా ఫ్లవర్ అండి, మీకు మధ్యలో ఇలా మనకి వాటర్ డ్రాప్ టైప్ ఉంది. ఇదంతా కూడా మధ్యలో ఫ్లవర్ ఇచ్చారు. డిజైన్ అంతా శారీ మొత్తం ఇలా కంటిన్యూస్ గా వస్తుంది. లుక్ వైజ్ అయితే వెరీ నైస్ అండి, చాలా బాగుంది. మంచి బ్రైట్ కలర్స్. అండ్ ఇవన్నీ కూడా జార్జెట్, మీరు వాష్ చేసుకోవచ్చు. వీటికి ఎలాంటి డ్రై వాష్ కానీ అవసరం లేదు. ఇవన్నీ వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు. అండ్ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా, ఫ్యాబ్రిక్ వచ్చేసి మీరు జార్జెట్ ఉంటుంది. Fully falling material, soft material మనకి క్వాలిటీ వచ్చేసి. అండ్ లాస్ట్ లో వచ్చి డార్క్ నేవీ బ్లూ, బ్రైట్ గా ఉంది మీకు, మంచి డార్క్ నేవీ బ్లూ. అండ్ మీకు పైన అంతా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ తోటి ఇలాగా బార్డర్ పైన హ్యాండ్ ప్రింట్ తోటి బార్డర్ వచ్చింది. లాస్ట్ లో కడి బార్డర్. ఓకేనా, గోల్డ్ కడి బార్డర్, జెరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు బోత్ ఆఫ్ సైడ్ కూడా, టూ సైడ్ కూడా సేమ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి టూ సైడ్ కూడా సేమ్ వస్తుంది. గోల్డ్ కడి బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్, ఆల్ ఓవర్ పళ్ళు అంతా కూడా డార్క్ నేవీ బ్లూ. ఇలా పళ్ళు అంతా కూడా మంచి బ్రైట్ నేవీ బ్లూ అండి, బార్డర్ లో ఉన్నట్టే వస్తుంది మీకు. అండ్ మధ్యలో మీకు బంచెస్ కూడా వచ్చింది, గ్రీన్ కలర్ లో ఇలా ట్రీ డిజైన్ లో బంచెస్ ఇచ్చారు. నేను ఇంకో శారీ కూడా చూపిస్తాను, మీకు కనిపించకపోవచ్చు ఈ కలర్ లో. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలాగా హాఫ్ మీటర్ పైనే పళ్ళు వస్తుంది. అండ్ డార్క్ నేవీ బ్లూ, ఓకేనా, కాంట్రాస్ట్ నేవీ బ్లూ. అండ్ శారీ మొత్తం ఇలా, బ్లౌజ్ కూడా డార్క్ కాంట్రాస్ట్ మనకి నేవీ బ్లూ ఇలా. ఓకేనా, హ్యాండ్ పర్పస్ కూడా మీకు శారీలో కలర్ వస్తుంది. టూ హ్యాండ్ పర్పస్ ఇలాగా జెరీ బార్డర్ వస్తుంది. Dark navy blue, parrot green combination అయితే చాలా బాగుంది. వీటిలో మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, నేను అన్ని కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి వీటిలో. జార్జెట్ లోనే నేను డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే పెడుతున్నాను. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి అన్ని కూడా చాలా వరకు అందరు తీసుకుంటుంటారు ఈ జార్జెట్ లోనే. మన దగ్గర కస్టమర్స్ అయితే చాలా వరకు బుకింగ్స్ అయ్యాయి. వీటిలో అన్ని కూడా మేము ఎయిట్ నైన్టీ అలా ఇచ్చాము. అందరికి ఇంకా తక్కువ ప్రైస్ లో ఇవ్వాలని చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
Only six ninety nine, ఓకేనా? సిక్స్ నైంటీ నైన్కే మీకు ఈ శారీ ఇస్తున్నాము జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఆరు వందల తొంభై తొమ్మిది. అండ్ బుకింగ్స్ వచ్చేసి మీకు డిటిటీసీ కొరియర్ నుంచే వస్తాయి. అండ్ పోస్టల్ ఉన్న వాళ్ళకి విలేజెస్ కూడా పోస్టల్ ద్వారా పంపిస్తాను. శారీస్ ఫాస్ట్గా వస్తాయండి. డిటిటీసీ నుంచి మీకు త్రీ ఫోర్ డేస్ లోపే రీచ్ అయిపోతాయి, ఓకేనా? Six ninety nine only. ఎవరికి ఏ శారీ నచ్చినా ఇలా శారీ కలర్ కనిపించేటట్టు స్క్రీన్ షాట్ పెట్టండి. WhatsApp నెంబర్ మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా ఉంది. నేను ఫస్ట్లో కూడా చూపించాను వీడియోలో, చెక్ చేసుకోండి WhatsApp number. And all over sari, sari మొత్తం కూడా మంచి క్రీమ్ కలర్, బేషన్ కలర్ అండి. అండ్ డార్క్ రెడ్, మనకి టమాటో రెడ్ పింక్ అంటారు కదా, డిఫరెంట్గా ఉంది. టమాటో పింక్ బ్రైట్ బార్డర్ వచ్చేసి. అండ్ బార్డర్లో కూడా మీకు డార్క్ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలా వస్తుంది హ్యాండ్ ప్రింట్ తోటి. పైన బార్డర్కి కూడా two side hand block print తోటి ఇచ్చారు. చాలా బాగుంది. బాటమ్ కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడా. అండ్ శారీ అంతా ఇలాగా. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది, సేమ్ ఉంటుంది కంప్లీట్. నేను వన్ శారీ ఓపెన్ చేశాను కదా, అలా ఉంటుంది. మీకు కలర్స్ డిఫరెంట్ అవుతున్నాయి. ఇవి జార్జెట్స్ అండి. జార్జెట్లోనే మనకి హ్యాండ్ ప్రింటెడ్ శారీస్. అండ్ ఇవన్నీ కూడా ఎయిట్ నైంటీ శారీస్ మీకు సిక్స్ నైంటీ నైన్కే ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి లిమిటెడ్ స్టాకే ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి orange, ash border, bright orange, ఓకేనా? శారీ మొత్తం ఇలానే వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడా మీకు శారీలో కలర్ ఉంటుంది. డార్క్ యాష్ కాంబినేషన్, బాటంలో ఉన్నట్టే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇంత తక్కువ ప్రైస్ అయితే ఎక్కడా కూడా ఉండవండి మీకు ఈ జార్జెట్స్లో. మనం అన్ని కూడా కస్టమర్స్కి వెరీ వెరీ రీజనబుల్గా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాము. యాష్కి dark red, beautiful colour combinations అన్నీ కూడా, అన్ని జార్జెట్స్ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మీకు ఇలాగే వస్తుంది. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి బార్డర్లో కలరు రెడ్ కలర్. ఆరు వందల తొంభై తొమ్మిది. షిప్పింగ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఉంటుంది ఏపీటీఎస్ వరకు. పింక్, మంచి పింక్ కలర్కి royal blue combination. Sari all over అంతా ఇలా వస్తుంది. రాయల్ బ్లూ అండి కాంబినేషన్ వచ్చేసి. అండ్ మనకి blouse six ninety nine.
మంచి డార్క్ సీ గ్రీన్ కలర్ అండి. శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్స్ చూపిస్తున్నాను. డిజైన్ చేంజ్ అయినప్పుడు మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఇది లైట్గా వస్తుండొచ్చు మీకు వీడియోలో అయితే, కానీ రియల్గా మనకి మంచి డార్క్ సీ గ్రీన్ కలర్ అండి, ఓకేనా? సీ బ్లూలోనే dark and royal blue combination. Print A colour ఉంటుందో బార్డర్లో అలాగా మీకు ఇక్కడ అంతా కూడా శారీలో ఇచ్చారండి, సేమ్ కలరు ప్రింట్ అంతా కూడా. ఇవి వాషబుల్, మీకు ఎలాంటి డ్రై వాష్ అవసరం లేదు. అండ్ ఇవన్నీ కూడా ఐరన్ చేసుకున్నా సరిపోతుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్. అండ్ కొరియర్స్ కూడా మీకు డిటిటిసి నుంచే మ్యాక్సిమం వస్తాయి, ఫాస్ట్గా వస్తాయండి. విలేజెస్కి కూడా పోస్టల్ ద్వారా పంపిస్తాము. వన్ టైం బుక్ చేసుకున్నాక పోస్టల్ అని చెప్పండి, ఓకేనా? మంచి వీట్ కలర్, గంధం కలరు, వీట్ కలర్, మనకి శాండిల్వుడ్ కలర్ అంటారు కదా, డార్క్గా అలా ఉంది. And different maroon border, plain blouse ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు బార్డర్లో ఉన్నట్టే వస్తుంది మీకు. Six ninety nine. నేను లాస్ట్ శారీ కూడా కంప్లీట్గా మీకు ఓపెన్ చేస్తాను, ఇంకా ఐడియా వస్తుంది. ఫస్ట్ శారీ ఓపెన్ చేశానండి మొత్తం కూడా, అండ్ లాస్ట్ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను. అంటే ఈ డిజైన్లో సేమ్ డిజైన్లో మీకు శారీ ఓపెన్ చేస్తున్నాను. మంచి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, ఓకేనా? డార్క్ ఎల్లో కలర్ పైన అంతా కూడా మీకు మెరూన్ కలరు, ఇలా హ్యాండ్ ప్రింట్ వచ్చింది. వాషబుల్ అండి, ఇవన్నీ కూడా వాష్ చేసుకోవచ్చు, ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ శారీ మొత్తం ఇలానే వస్తుంది కంటిన్యూస్గా మీకు. లాస్ట్లో టూ సైడ్ కూడా డార్క్ వైలెట్ బార్డర్ వచ్చేసి డార్క్ వైలెట్, ఓకేనా? హ్యాండ్ బ్లాక్ ప్రింట్తో మీకు బార్డర్ కూడా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఆల్ ఓవర్ పళ్ళు. పళ్ళుకు చూడండి, ఇదంతా కూడా మీకు డిజైన్ కనిపిస్తుండొచ్చు వీడియోలో. పళ్ళు అంతా కూడా మీకు డిజైన్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్. డార్క్ మనకి వైలెట్ కాంట్రాస్ట్ పళ్ళు. సేమ్ డిజైన్లో టూ శారీస్ ఇలా కంప్లీట్ మీకు ఓపెన్ చేశాను, ఐడియా వస్తుంది కదా మీకు. ఇలా అన్ని కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా చెప్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోతుంది. Six ninety nine only. Next design వచ్చేసి ఈ డిజైన్లో చూపిస్తాను.
జార్జెట్స్ అండి, ఇవన్నీ కూడా జార్జెట్ శారీస్. మీరు కంఫర్టబుల్ గా యూజ్ చేసుకోవచ్చు. చాలా వరకు మన కస్టమర్స్ అందరికీ కూడా ఈ ఫ్యాబ్రిక్ అయితే ఐడియా ఉండొచ్చు. అండ్ డార్క్ ఆరెంజ్ కి యాష్ కలర్ బార్డర్ వచ్చిందండి. బ్రైట్ ఆరెంజ్, మంచి సింధూరం కలర్ అంటారు కదా, అలా ఉంది. అండ్ శారీ మొత్తం మీకు ఇలా బాక్సెస్ టైపు అంతా కూడా హ్యాండ్ ప్రింట్ తోటి ఇచ్చారు. మధ్యలో ఇలాగా అంతా కూడా ఫ్లవర్ మోడల్ వచ్చింది. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది కంటిన్యూగా, మీకు కంటిన్యూస్ గా శారీ అంతా ఇలానే ఉంటుంది. ఈ డిజైన్ లో నేను కలర్స్ చూపిస్తాను. ఓకేనా? ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. లాస్ట్ లో బార్డర్ మంచి డార్క్ యాష్ కి హ్యాండ్ బ్లాక్ ప్రింట్ తోటి బాటమ్ అంతా కూడా మీకు మంచి డిజైన్ ఇచ్చారు. అండ్ గోల్డ్ కడి బార్డర్ టూ సైడ్. అండ్ ఇది పళ్ళు, మంచి సెల్ఫ్ డిజైన్ ఉందండి. పళ్ళులో కూడా మీకు మంచి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. డార్క్ యాష్ కలర్, మనకి బార్డర్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ పళ్ళు, బ్లౌజ్. ఓకేనా? ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మీకు ఇలా చాలా బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, మీకు వాషబుల్, ఇవన్నీ కూడా ఐరన్ చేసుకున్నా సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మెయింటెనెన్స్ కూడా ఉండదు. అండ్ ఈ ప్రైస్కి ఎవ్వరు కూడా ఇవ్వరు. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ ప్రైస్. క్వాలిటీ వచ్చేసి జార్జెట్లోనే ఇస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ మీకు ఇలాగ శారీలో కలర్. ఓకేనా? ఇదే వాట్సాప్ నెంబర్కి మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి, శారీ కనిపించేటట్టు. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి ఇవన్నీ ఎయిట్ నైంటీవి, మీకు ఓన్లీ సిక్స్ నైంటీ నైన్కే ఇస్తున్నాము. వీటిల్లో నేను కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ చేంజ్ అయినప్పుడు శారీ ఇంకొకటి కూడా ఓపెన్ చేస్తాను. సేమ్ డిజైన్లో మంచి డిఫరెంట్ మెంతుల ఎల్లో కలర్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, మనకి బార్డర్లో ఉన్నట్టే వస్తుంది. Contrast six ninety nine only, very very reasonable. Ash colour, red border. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది, కంటిన్యూగా ఇలా ఉంటుంది. డార్క్ కాంట్రాస్ట్ రెడ్ కలర్ మీకు పళ్ళు, blouse. Six ninety nine. Next ఈ శారీ కూడా డిజైన్ చేంజ్ అవుతుంది, నేను ఓపెన్ చేస్తాను. కంప్లీట్ గా మీకు డిజైన్కి వచ్చేసి వన్ శారీ ఉంటుందండి. మీరు రివర్స్ కూడా చూసుకోవచ్చు, చెక్ చేసుకొని డిజైన్ చెక్ చేసుకోండి. అండ్ డార్క్ ప్యారెట్ గ్రీన్ అండి, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ పైన అంతా కూడా డిజైన్ మనకి మంచి డిఫరెంట్ గా ఇచ్చారు. రెగ్యులర్ గా ఉండే డిజైన్స్ కాకుండా మనకి చాలా డిఫరెంట్ గా వచ్చింది శారీ మొత్తం కూడా. హ్యాండ్ ప్రింట్ తోటి మీకు ఇవన్నీ hand dry print saris, georgette fabric ఉంటుంది. ఓకేనా? నేను చెప్తానే ఉన్నాను వాషబుల్ అండి, మళ్ళీ కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇవి ఐరన్ చేసుకున్నా సరిపోతుంది, వాష్ చేసుకోవచ్చు. ఓకేనా? శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది.
డిజైన్ అంతా కూడా మనకి డిఫరెంట్గా ఇచ్చారు ఆల్ ఓవర్ అంతా. అండ్ లాస్ట్లో నేవీ బ్లూ బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ గోల్డ్ మనకి కడి బార్డర్ పైన వైపు కూడా ఇలా బోత్ ఆఫ్ సైడ్. ఓకేనా? సేమ్ వస్తుంది మీకు శారీ అంతా ఇలా కంటిన్యూగా ఉంటుంది ప్రింట్ వచ్చేసి. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ పళ్ళు. పళ్ళు అంతా కూడా మనకి డార్క్ నేవీ బ్లూ. ఓకేనా? కాంట్రాస్ట్ ఇలాగా బంచెస్ టైపు మీకు సెల్ఫ్ సెల్ఫ్ సేమ్ మనకి శారీలో కలర్ సెల్ఫ్ ఇస్తారండి. ఇలా వస్తుంది బంచెస్ తోటి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా. ఈ డిజైన్లో నేను కలర్స్ చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా ఎయిట్ నైంటీ రూపీస్వి ఓన్లీ సిక్స్ నైంటీ నైన్కే ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా శారీ మ్యాక్సిమం మీరు డిజైన్ బార్డర్ కానీ కలర్ కానీ కనిపించేటట్టే పెట్టండి, అప్పుడు సేమ్ శారీ వచ్చేస్తుంది మీకు సిక్స్ నైంటీ నైన్. సేమ్ డిజైన్లో పింక్ అండి, మంచి royal blue combination, dark pink. ఓకేనా? ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా మంచి డిఫరెంట్ డిజైన్, మనకి రెగ్యులర్గా చూసే డిజైన్స్ కాకుండా డిజైన్ చాలా బాగా వచ్చింది. అండ్ టూ సైడ్ బార్డర్ కూడా వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కూడా మీకు సేమ్ కాంట్రాస్ట్ నేవీ సారీ అదేంటి రాయల్ బ్లూలో వస్తుందండి మీకు సిక్స్ నైంటీ నైన్. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. గివ్ అవే గురించి చెప్తున్నాను, ఓకేనా? గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టాలి. వన్ ఐడికి వన్ కమెంటే పెట్టండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. నేను గివ్ అవే కూడా తీస్తాను, లైవ్ కూడా స్టార్ట్ చేసి. ఓకేనా? కమెంట్స్లో నుంచి ర్యాండమ్గా మనకి కమెంట్ పిక్కర్ ద్వారా విన్నర్ని అనౌన్స్ చేస్తానండి. ఆల్రెడీ విన్నర్స్కి శారీస్ కూడా ఇచ్చాము. ఓకేనా? లైవ్స్ కూడా స్టార్ట్ చేస్తాను. అండ్ అలాగే ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారంటే నేను శారీస్ గివ్ అవేలు కూడా స్పెషల్గా ఉన్నాయి. కమెంట్స్లో నుంచి లైక్స్లో నుంచి మేము విన్నర్ని అనౌన్స్ చేస్తాను. ఓకేనా? ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయితే గివ్ అవే కూడా తీద్దాం. And all over sari next వచ్చేసి మనకి మంచి different cream colour, besan colour, dark pink red, మనకి డార్క్ టమాటో రెడ్ కలర్ అండి, పింక్ రెడ్ కాదు, tomato red border, same contrast blouse, same మీకు శారీ అంతా ఇలా ఇలా వస్తుంది design. Different design, very very nice look అండి. వేర్ చేసినా చాలా బాగుంటుంది.
Six ninety nine only. And WhatsApp number కూడా మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. అండ్ సబ్స్క్రైబర్స్కి, వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ, లైవ్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి అండ్ లైక్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. ఓకేనా? Thank you so much. And all over sari మంచి సీ బ్లూ కలర్, ఇది డార్క్గా ఉందండి. అండ్ వైలెట్ కలర్ మీకు బార్డర్లో ఉన్నట్టే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. Six ninety nine only. ఇంత తక్కువ ప్రైస్లో మీకు వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్. ఎవరికి ఏ శారీ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. Thank you for lovely support.